భక్తులకు వందనం. ఈరోజు మన community లో Kudarai Mahotsavam కడువీనుల విందుగా జరిగింది. అదేదో మీరు కూడా చూడండి మరి.
జయ శ్రీమన్నారాయణ. గో అన్న శబ్దానికి వాక్కులు, సంపద అని అర్థం. దా అంటే ఇచ్చునది అని అర్థం. Goda అంటే సకల సంపదలు ఇచ్చునది అని అర్థం.
Kudarai வெல்லும் சீர் கோவிந்தா உன் தன்னைப் பாடிப் பறைகொண்டு யாம் பெருசம்மானம் நாடு புகழும் பரிசினால் நன்றாக சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்ற நயப்பல்கலனும் யாம் அணிவோம் ஆடையுடுப்போம்.
వచ్చిందా అని వాడు గుడి చుట్టూ ఒకసారి తిరుగుతాడు. తిరిగి నాకు ఏదైనా వచ్చిందా ఇక్కడికి అని చూస్తాడు. వాడు పరమాత్మను సేవించడం కోసమో ప్రదక్షిణ కోసమో వాడు
அதன் பின்னே பார் சோறு மூடனை பெய்து முழங்கை வழிவார கூடியிருந்து குளிர்ந்தேலோர் எம்பாவாய். Kudarai வெல்லும் சீர் கோவிந்தா உன் தன்னைப் பாடிப் பறைகொண்டு யாம் பெருசம்மானம்.
రంగని సేవకు వెళదామా, శ్రీ రంగని సేవకు వెళదామా, ముచ్చట గొలిపే ముద్దుల రంగని ముదమారంగా చూద్దామా. రంగని సేవకు వెళదామా, శ్రీ రంగని సేవకు వెళదామా, ముచ్చట గొలిపే ముద్దుల రంగని ముదమారంగా చూద్దామా, ముదమారంగా చూద్దామా.
గురువు గారు గురువు గారు శబ్దం వినపడుతుంది. ఏమైందని చూస్తే ఒక పెద్ద గుంటలో పడి ఉన్నాడు ఆ శిష్యుడు. ఏమైందిరా ఇందులో ఎందుకు పడ్డావు అంటే, గురుగారు మీరు పాలు తాగుతున్నారు.
నల్లని
తిరుమాలిరుంజోలై అనే దివ్యదేశంలో సుందరబాహు పెరుమాళ్ళను ఉద్దేశించి నేను రంగనాథుడిని వివాహం చేసుకునేట్టుగా అనుగ్రహించవయ్యా, అలా నువ్వు అనుగ్రహిస్తే తప్పకుండా నీకు 100 గంగాళాలలో venna, చక్కటి payasam, అలా ఉండేటువంటి అక్కావడసిల్ అనే ప్రసాదాన్ని 100 గంగాళాలు 100 గంగాళాలు సమర్పిస్తాను అని చెప్తుంది.
ఎనుకు గంధమునలది చందన గంధుని కొలిచేమా, కొలిచిన వారిని చల్లగా చూసే చూపును మనమే పొగిడేమా.
మీ గడపాలను తెచ్చి వెన్నను పెరుగును ఇచ్చేమా, ఆ రంగని భోగము చూసేమా, మా రంగని భోగము చూసేమా. రంగని సేవకు వెళదామా, శ్రీరంగని సేవకు వెళదామా, ముచ్చట గొలిపే ముద్దుల రంగని ముదమారంగా చూద్దామా, ముదమారంగా చూద్దామా.
కానీ తర్వాత పరమాత్మపై ఉన్నటువంటి అత్యంత ప్రీతితోని రంగనాథుడినే వివాహం చేసుకుంటారని రంగనాథుల్లోనే ఐక్యమైపోతుంది Goda Devi. కాబట్టి భగవద్ రామానుజుల వారు 108 గంగాళాల్లో venna payasam ఆ తిరుమాలిరుంజోలై పెరుమాళ్ళకి చక్కగా సమర్పించి ఆ తర్వాత శ్రీవెల్లిపుత్తూరులో అమ్మవారికి ఆ విషయం చెప్పడం కోసం వస్తారు.
4 నెలలు దీక్షను పట్టే రంగని యోగము చూసేమా, యోగ నిద్రకు వెళ్ళిన రంగని శయనానందము కాంచేమా. రుక్మిణి సత్యల చెంతకు
ఆ విషయం తెలుసుకొని గర్భాలయంలో ఉన్నటువంటి Goda Devi కోయిలన్నా అని పిలుస్తూ ఆ మంటపంలో అర్ధభాగాన్ని చేరుకుంటారు.
వింత గోడులే తెలిపేమా, కమ్మని దీవెనలడిగేమా, అమ్మల నిరువురి కోరేమా. రంగని సేవకు వెళదామా, శ్రీరంగని సేవకు వెళదామా, ముచ్చట గొలిపే.
అటువంటి గొప్ప ఉత్సవం ఈ రోజున Kudarai అనే ఉత్సవాన్ని మనము symphony park హోమ్స్లోని శ్రీరామదాస ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో చక్కగా నిర్వహించుకున్నాం. ఈ ఉత్సవానికి సహకరించినటువంటి భక్తులు, అలాగే ఆలయ కమిటీ, అలాగే అర్చక స్వామి, అశేష భక్త బృందానికి గోదారంగమన్నారుల యొక్క పరిపూర్ణ మంగళాశాసనములు లభించాలని కోరుకుంటూ జయ శ్రీమన్నారాయణ, శ్రీమతే రామానుజాయ నమః.
ఈ community లో మా పిల్లలు విల్లా తీసుకోవడం, ఇందులో హనుమాన్ మందిరం ఉండటం, Sri voleti Ravi Kumar గారు లాంటి pravachana kartలు దొరకడం, వీరి ద్వారా పదవీ విరమణ తరువాత మాకు Tiruppavai లో Goda Devi భగవంతుని గూర్చి తెలిపినట్లు పరిపూర్ణ ఆత్మానందం మా పిల్లల ద్వారా ఆ భగవంతుడు మాకు కల్పించినందుకు సదా కృతజ్ఞులం.